మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ మందలపు వెంకట్రావు, మాజీ ఎంపీపీ, ముండ్లమూరు, ప్రకాశం జిల్లా.
తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి Darsi మండలం బొట్లపాలెం, పాపిరెడ్డిపాలెం గ్రామాల్లో చేపట్టిన ఎన్నికల ప్రచారంలో గ్రామస్తులు విరివిగా పాల్గొన్నారు. తెలుగుదేశం జనసేన కార్యకర్తలు, అభిమానులు డాక్టర్ లక్ష్మి వెంట నడవగా ఆయా గ్రామాల్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని ఆమె ఓటర్లను అభ్యర్థించారు. మండల టీడీపీ నాయకులు చిట్టే వెంకటేశ్వర్లు, తెలుగు యువత Darsi నియోజకవర్గ ఉపాధ్యక్షులు కల్లూరి సుబ్బు, మార్తుల యలమందారెడ్డి, వర్రా కృష్ణారెడ్డి తదితరుల ఆధ్వర్యంలో గ్రామానికి విచ్చేసిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికి అలాగే మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావులకు భారీ గజమాలలతో ఘన స్వాగతం పలికారు.
తెలుగుదేశ రథంలోన గొట్టిపాటి లక్ష్మి.
లేతే కొడతా. ఎలమందా చేయించు, ఎలమందా చేయించు.
అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, తెలుగుదేశం జనసేన బీజేపీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, ఇక్కడికి నాతో పాటు వచ్చిన పాపారావు గారికి నా నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు జన సైనికుల శక్తి ఉంది, బీజేపీ సహకారం ఉంది. తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి గెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. నేను ఇక్కడ ఎమ్మెల్యేగా వస్తాను, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారు వస్తారు. మీ చిరకాల కోరిక అయిన ఇళ్ల పట్టాలను అందరికీ అందజేస్తాము. ముప్పై ఏళ్ళుగా.
పట్టి పీడిస్తున్న తాగునీటి సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం చూస్తాము. చంద్రబాబు గారు ఇంటింటికి కుళాయి పంపిస్తామని హామీ ఇచ్చారు. మహిళలకు పెద్దపీట వేసిన పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ. డ్వాక్రా రుణాలు, డ్వాక్రా సంఘాలను సృష్టించింది తెలుగుదేశం పార్టీ. మహిళలకు ఆస్తిలో హక్కు, స్థానిక సంస్థలో రిజర్వేషన్లు, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. నా వెంట మహిళా శక్తి ఉంది, మహిళా సైన్యం ఉన్నారు. కొంతమంది ప్రత్యర్థులు మాట్లాడుతున్నారు ప్రతి ఐదు సంవత్సరాలకి ఇక్కడ నాయకులు మారతారని. కానీ వాళ్ళకు ఒక మాట చెప్తున్నాను, ఒక్కసారి చరిత్ర తిరిగేసి చూస్తే గొట్టిపాటి వారు ఎప్పుడూ ప్రజా మనుషులే. ఏ నియోజకవర్గానికైతే వాళ్ళు వస్తారో ఆ నియోజకవర్గం అభివృద్ధి వైపు పరుగులు తీస్తుంది. గొట్టిపాటి హనుమంతరావు గారు మా తాతగారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, ఓటమి లేని నాయకుడు మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఎప్పుడూ ప్రజాపాలనలో ఉన్నారు. ఒక్కసారి కూడా ఒక్క అవినీతి ఆరోపణ కూడా లేదు మా కుటుంబం మీద. వారి వారసురాలిగా మీ ఇంటి అమ్మాయిగా వస్తున్నాను. మీతో పాటు కలిసి ఉండడానికి వచ్చాను. ఇక్కడే ఇల్లు కట్టుకొని, ఇక్కడే హాస్పిటల్ కట్టుకొని మీతో పాటు ఉంటాను. ఇప్పటి వరకు ప్రతిరోజు ఏ ఊరు వెళ్ళినా ఇదే ఉత్సాహం చూపించారు. మీ అభిమానాన్ని నేను ఎప్పుడూ మర్చిపోను. అభివృద్ధి రూపంలో రుణం తీర్చుకుంటాను. ప్రత్యర్థులు అంటున్నారు ఇరవై ఏళ్ళుగా వాళ్ళు అంటి పెట్టుకుని అన్నారని. అంటి పెట్టుకుని ఉండడం కాదు, మనకు కావాల్సింది అభివృద్ధి. అభివృద్ధి అంటే ఏంటో చేసి నేను మీకు చూపిస్తాను. ఇదే ఉత్సాహాన్ని మీరు మే పదమూడు వరకు కొనసాగిస్తూ మీ అమూల్యమైన ఓటు అనే ఆయుధంతో అందరూ కలిసి యుద్ధం చేయాలి. రాష్ట్ర ప్రయోజనాల కోసం మహానేతలంతా ఎలా ఒకటయ్యారో ఇప్పుడు కూటమి సభ్యులంతా ఒకటిగా వెళ్లి యుద్ధం చేయాలి. సైకిల్ గుర్తుకు ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించండి. అందరికీ ఒక్కసారి నేను సూపర్ సిక్స్ పథకాలను గుర్తు చేస్తున్నాను. ఇరవై లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి మూడు వేలు, పెన్షన్ నాలుగు వేలు, రైతులకు ఆర్థిక సాయం ఇరవై వేలు, మహిళా పక్షపాతి మహిళా శక్తి పథకం ద్వారా ఉచిత బస్సు మహిళలకి, ఉచిత గ్యాస్, నెలకు పదిహేను వందల రూపాయలు, చదువుకునే ప్రతి విద్యార్థికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు. ఇప్పుడున్న ప్రభుత్వం పదమూడు వేల రూపాయలు ఒక్కరికే ఇస్తున్నారు. మన ప్రభుత్వం వస్తే పదిహేను వేల రూపాయలు ఇంట్లో ఎంత మంది ఉంటే అంత మందికి. బీసీలకు రక్షణ చట్టం, వికలాంగులకు ఆరు వేలు, మెగా డిఎస్సి. వీటితో పాటు విద్య, వైద్య రంగాల్లోనూ తాగు సాగునీటి సమస్యలపైన, స్థానిక సమస్యలపైన కృషి చేస్తానని నేను మీకు హామీ ఇస్తున్నాను. నా కోసం ఇంత ఉత్సాహంగా ఉన్న అంద నా ఎస్సీ కాలనీ ప్రజలకి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ తాటికొండ శ్రీనివాసరావు, ఎంపీపీ, తాళ్లూరు, ప్రకాశం జిల్లా.